Praise the lord. యేసయ్య నామమునకు మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో అరుణోదయ ప్రార్థనలో పాల్గొన్న ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు అందరికీ yesayya krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలండి. మీకు అందరికి వందనాలు. మిమ్ములను మీ కుటుంబాలను దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. మరి దేవుడు మనల్ని ప్రేమించి మరి ఈ నూతన దినాన్ని ఆయన ఉచితమైన దయా కిరీటంగా మనకు ధరింపజేస్తాడు కదండి. మరి కృతజ్ఞత చెల్లించారా? ప్రభువా, ఈ దినాన్ని మాకు ఇచ్చినందుకు నీకు వందనాలయ్యా అని చెల్లించారండి? మరి చెల్లించకపోతే ఇదిగో నాతో పాటుగా మరి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. ప్రభువా, రాత్రంతా మాకు మంచి నిద్రనిచ్చావు, ఇదిగో ఈ నూతన దినాన్ని చూస్తున్నామంటే అది కేవలం నీ కృప నాయన, నీ కృపను బట్టి మరి ఇదిగో మీకు స్తుతులు చెల్లిస్తున్నామయ్యా అని రెండు చేతులు ఎత్తి దేవానికి స్తోత్రం, దేవానికి స్తోత్రం, ఈ దినాన్ని బట్టి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం అందరం చెప్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రతి ఉదయమున నీ కృపలో నేను ఉల్లసింతునే, నీ రక్తాభిషేకము కడిగెనే నా అంతరంగమంతయును. ప్రతి ఉదయమున నీ కృపలో నేను ఉల్లసింతునే, నీ రక్తాభిషేకము కడిగెనే నా అంతరంగమంతయును. నా విమోచన గానము నీవే, నా రక్షణ శృంగము నీవే, నా విమోచన గానము నీవే, నా రక్షణ శృంగము నీవే. పాడనా మౌనముగానే స్తుతి కీర్తన, చూడనా ఊరకనే నిలచి నీ పరాక్రమ కార్యమును. యేసయ్యా నీతో సహజీవనము నా ఆశలు తీర్చి తృప్తిపరచునే. యేసయ్యా నీతో సహజీవనము నా ఆశలు తీర్చి తృప్తిపరచునే. పాడనా మౌనముగానే స్తుతి కీర్తన. స్తోత్రం తండ్రి, నీకు వందనాలు.
ఈ దినమంతటి కావలసిన కృప నిమిత్తమై స్తోత్ర చెల్లిద్దామండి. స్తోత్రం యేసయ్యా నీకు స్తోత్రం. ఈ దినమంతా మాకు మా కుటుంబాలకు నీ కృప దయచేస్తున్నందుకే స్తోత్రం, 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 స్తోత్రం. ఈ రోజు మరి తలపెడుతున్నటువంటి ప్రతి కార్యాలు యేసయ్య సఫలము చేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు ప్రయాణం చేస్తున్నటువంటి బిడ్డలను బట్టి, ఉద్యోగం వెళ్తున్నటువంటి వారిని, అలాగే పనుల నిమిత్తం వెళ్తున్నటువంటి వారిని, అలాగే మరి స్కూళ్ళ నిమిత్తము, కాలేజీల నిమిత్తము మరి వెళ్తున్నటువంటి బిడ్డలకు దేవుడు ఈ దినమంతా క్షేమకరమైనటువంటి ప్రయాణమును, సుఖవంతమైన ప్రయాణమును దేవుడు దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు పుట్టినరోజులు అలాగే పెళ్లి రోజులు జరుపుకున్నటువంటి బిడ్డలకు ఈ సంవత్సరం అంతా దేవుడి కృపచేత నడిపించినట్లుగా, మంచి ఆరోగ్యం దయచేయనట్లుగా, ఈ సంవత్సరము ఏదైతే మరి వారు హృదయ వాంఛ కలిగి ఉన్నారో అట్టి వాంఛ దేవుడు తీర్చినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే దైవ సేవకులను బట్టి, దేవుడు వారికి ఇచ్చినటువంటి పరిచర్యలను, సంఘాలను, సంఘ బిడ్డలను బట్టి మరి సేవకులకు కాపుదలను, మంచి ఆరోగ్యాలు దయచేసి దేవుడు బలపరిచి వాడుకున్నట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మన దేశమును బట్టి, మనకిచ్చినటువంటి నాయకులను, పాలకులను బట్టి దేవుడు మంచి సముచితమైన జ్ఞానము దేవుడు దయచేయనట్లుగా మన దేశమంతా రక్షణ పొందుకొని మరి అందరూ కూడా సుఖ సంతోషాలతో సమాధానముతో ఉండునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే ఈరోజు జరుగుతున్నటువంటి మరి ప్రార్థనల కూడికలను బట్టి, మీటింగ్లను బట్టి, కాన్ఫరెన్స్లు బట్టి ఎక్కడెక్కడైతే మరి ప్రార్థనలు జరుగుతున్నాయో ఆ ప్రతి ప్రార్థనలన్నీ కూడా యేసయ్య నామమునకు మహిమకరంగా జరుగునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే సంతానం లేని వారికి సంతానం దేవుడు దయచేయును గాక. ఉద్యోగం లేని వారికి దేవుడు ఉద్యోగాలు దయచేయును గాక. సొంత గృహాలు లేని వారికి దేవుడు సొంత గృహాలు దయచేయును గాక. అలాగే వివాహం కాక మరి ఎంతో ఇబ్బంది పడుతున్నటువంటి బిడ్డలకు దేవుడు ఈ సంవత్సరమే మంచి జీవిత భాగస్వామ్యంతో దేవుడు ఆశీర్వదించును గాక. అలాగే ఇతర మరి అనారోగ్యంతో ఇబ్బందులతో ఉన్నటువంటి వారందరినీ దేవుడు దీవించును గాక.
అలాగే ముట్టి బాగు చేయనుగాక. అలాగే ఇంకే ఇతర హృదయవాంఛ కలిగి ఉన్నారో వాటన్నిటిని బట్టి, వీటన్నిటిని బట్టి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే Yesayya Krupa Paricharyalu బట్టి, దేవుడు మాకు ఇచ్చినటువంటి మరి పరిచర్యను బట్టి, సంఘ బిడ్డలను బట్టి, సహకరిస్తున్న బిడ్డలను బట్టి, అలాగే 2 యూట్యూబ్ ఛానల్స్ yesayya krupa Paricharyalu, shine for Jesus shine అని మరి పాటల ఛానల్స్ బట్టి, మరి దీనదాసుల కుటుంబాన్ని బట్టి కూడా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలండి. Praise the Lord. మరి దేవుడు ఈ యొక్క శనివారం దినానికి మరి ఈ Daily bread ఇచ్చినటువంటి వాక్యాన్ని చదువుకుందామండి. కీర్తనల గ్రంథము 128వ కీర్తన 2వ చరణం నేను చదువుతానండి. కీర్తనలు 128 2వ చరణం మనకు తెలిసినటువంటి వాక్యమేనండి, చదువుతున్నాను. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు. చాలండి, మొదటి లైన్ మాత్రమే, 2వ చరణంలో మొదటి లైన్ మాత్రమే చదువుతున్నాను. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు. దేవుని చిత్తం ఏంటో తెలుసా అండి? మన చేతుల కష్టార్జితాన్ని అనుభవించాలని, మనము ఆస్వాదింపబడాలి, మనము దీనకరంగా ఉండాలి, అనేకులకు ఇచ్చేవారిగా ఉండాలని అదే దేవుని చిత్తము. అయితే సాతాను ఉద్దేశం ఏంటో తెలుసా? మన చేతుల కష్టార్జితాన్ని లాగేసుకుంటూ ఉంటాడు, తిననివ్వకుండా చేస్తూ ఉంటారు, రోగాల పాలు చేస్తూ ఉంటాడు, అలాగే అప్పుల పాలు చేస్తూ ఉంటాడండి. కానీ దేవుని చిత్తము నెరవేర్చబడాలి. దేవుని చిత్తం ఏంటి అని అంటే మన చేతుల కష్టార్జితాన్ని మనము అనుభవించాలి. ఎంతో నెలంతా కష్టపడి మరి పని చేస్తున్నటువంటి మరి బిడ్డలు మనం చూస్తూ ఉంటాం కదండి. మరి అంటూ ఉంటారు, మాకు మేము ఎంతో కష్టపడతామండి, భార్య భర్తలు ఇద్దరు కష్టపడతాం, కానీ ఎందుకో మరి మేము అనుభవించలేకపోతున్నామండి, అసలు డబ్బులు సరిపోతలేవండి అని చెబుతూ ఉంటారు. ప్రేమ దేవుని బిడ్డలారా, మన చేతుల కష్టార్జితం మనం ఆస్వాదింపబడాలంటే, మనం అనుభవించాలంటే, మనం దీవెనకరంగా ఇతరులకు ఉండాలంటే పైన మనము మొదటి వచనం చదవాలండి. మొదటి వచనంలో ఏముందనంటే, యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవయందు నడుచుకొను వారందరూ ధన్యులు. వారికేనండి ఈ ఆశీర్వాదాలు. ఈ యొక్క 128వ మరి కీర్తన ఆశీర్వాదాల కీర్తన అండి. ఎవరైతే ఆయన త్రోవలు నడుస్తారో, ఆయన యందు దేవుని యందు భయభక్తి కలిగి ఉంటారో వారికి కొన్ని ఆశీర్వాదాలు ఇవ్వబడ్డాయి. ఏ వ్యక్తి అయితే, ఏ కుటుంబం అయితే దేవుని యందు భయభక్తి కలిగి ఉంటారో, ఆయన శాస్త్రాలను అనుసరించి, ఆయన వాక్యం అనుసరించి ఆయన త్రోవలు నడుస్తారో వారికేనండి ఈ యొక్క ఆశీర్వాదము. ఎంతమంది కుటుంబాలు మరి దేవుని వారి యొక్క కష్టార్జితాలను అనుభవించలేకపోతున్నారు. కారణము మరి ఇదే కావచ్చు. ప్రేమ దేవుని పట్ల దేవుడు ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మరి మరి ఇస్సాకు ఉన్నాడండి. ఆది కాండము 26వ అధ్యాయంలో ఇస్సాకు మరి కరువు వచ్చినప్పుడు వేరే ప్రాంతానికి వెళ్ళిపోతాడు. ఆ ప్రాంతంలో మరి ఇస్సాకు మరి ఏం చేశాడండి? పంట వేశాడు. అయినా ఎంతో కష్టపడి మరి పంట వేశాడు. ఇస్సాకు ఆ దేశము ఉందిన వాడై, 12వ వచనం అండి, 26:12 చదువుతున్నాం చూడండి. ఆది కాండము, ఇస్సాకు ఆ దేశమందున్నవాడై విత్తనము వేసి ఆ సంవత్సరమున నూరంతల ఫలము పొందాను. ఊరికనే నూరంతల ఫలము పొందాడండి ఇస్సాకు. అక్కడ ఆ దేశంలో మరి పొరుగు దేశంకి వెళ్ళాడండి. అక్కడ మరి ఎక్కడ అబ్రహాం దినంలో కాక మరి ఇస్సాకు దినంలో కూడా మరి కరువు వచ్చినప్పుడు ఫిలిస్తీ దేశానికి వెళ్ళిపోయాడు. ఫిలిస్తీ దేశంలో మరి ఒక మరి పరదేశిగా ఉన్నాడు. ఉంటూ అక్కడ ఏం చేశాడనంటే అక్కడ విత్తనం చల్లాడండి, ప్రార్థించాడు, దేవుని ఆధారపడ్డాడు. ఆయన త్రోవలు నడుస్తూ ఆయన యందు భయభక్తి కలిగి మరి ఆ దేశంలో విత్తనం చల్లితే మరి కష్టపడితే ఆ విత్తనం ఏమైందో తెలుసా అండి? వందంతలుగా ఫలము మరి వందంతలుగా పంట కోసారండి. ఆ యొక్క రాజు కన్నా కూడా, ఆ దేశంలో ఉన్నటువంటి ఆ రాజు కన్నా కూడా మరి ఇస్సాకు ధనవంతుడు అయ్యాడు. ఊరికిన ధనవంతుడు అయ్యాడా? ఆయన కష్టపడ్డాడు, ఆయన దేవుని నమ్ముకున్నాడు, దేవుని మీద ఆధారపడ్డాడు, దేవుని త్రోవలో నడుచుకున్నాడు. కాబట్టి ఆయన అంతలా ఆస్వాదింపబడ్డట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రేమ దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో మీ చేతుల కష్టార్జితాన్ని మీరు అనుభవించాలంటే ఆయన త్రోవలో నడవాలి, దేవుని మీద ఆధారపడాలి. ప్రభువా, ఇదిగో ఈ చేతి నా చేతి కష్టార్జితాన్ని ఆస్వాదించయ్యా, మా ఉద్యోగాన్ని ఆస్వాదించయ్యా, ఈ పనిని ఆస్వాదించయ్యా అని దేవుని మీద ఆధారపడ్డప్పుడు, ప్రార్థించినప్పుడు దేవుడు నిశ్చయముగా మీ చేతుల కష్టార్జితాన్ని అనుభవించే కృపను దేవుడు అనుగ్రహించునుగాక. అటు కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. చిన్న ప్రార్థన చేస్తానండి, దేవుని సేవకులు ఆశీర్వాదం ఇస్తారు. స్తోత్రము తండ్రి, మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ ఉదయకాల సమయంలో ప్రభా, Daily bread ప్రభా, ఇదిగో మీరు మాట్లాడుతున్నటువంటి మీ శ్రేష్టమైన మాటలు బట్టి వందనాలు చెల్లిస్తున్నాం నాయన. నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితాన్ని నీవు అనుభవిస్తావు అని అన్నారు తండ్రి నాయన. ఎంతో మంది బిడ్డలు అనుభవించకుండా ఉండడానికి గల కారణం మాకేంటో తెలియచేస్తారు నాయన యేసయ్య. ఇదిగో ఈ మాటలు వింటున్నగానే మన ప్రభా ప్రియ బిడ్డలు యేసు నామములో వారి చేతుల కష్టార్జితాన్ని అనుభవించుదురుగాక ప్రభా. అయ్యా, దొంగలిస్తున్నటువంటి దురాత్మలు, మరి నాయన తినకుండా చేస్తున్నటువంటి దురాత్మలు, చీడ పురుగులు యేసు నామములో ఇప్పుడే నాశనం అవునుగాక తండ్రి. నీకు వందనాలు. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి నాయన. దీవెనలు కనగా ఉండాలి, ఇచ్చేవారిగా ఉండాలి, పెట్టేవారిగా ఉండాలి. ప్రియ బిడ్డలను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం నాయన. నీకు వందనాలు. ఈ దినమంతా మీ విశేషమైన కృప కాపుదల మాకందరికి దయచేయమని, మీ కృప క్షేమంలో వెంట వచ్చినట్లుగా సహాయం చేయమని ఈ చిన్ని మాట ద్వారా మమ్మల్ని బలపరిచినందుకు వందనాలు. యేసు నామమున అడిగి పొందుకున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.
ఆశీర్వాదం. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా ఈ వాక్యం ఉన్న మీకును పరిశుద్ధులందరికీ ప్రభు రాకడ వరకు తోడైండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.